నీకేమే తల్లి, ఇటు అయ్యగారాస్తి అటు ఆయన గారాస్తి కావలసినంత ఉంది. ఎట్టొచ్చి నా పార్వతి ఏమీ లేనిదయ్యింది. దానికి తల్లి పుట్టిల్లు లేకుండా చేశారు. పుట్టింటి రుణం తీరిందని దాని నోటితోనే అనిపించారు.
ఎందుకమ్మా అలా నిష్ఠూరంగా మాట్లాడతావు? నాకు మాత్రం అక్కంటే అభిమానం లేదా?
ఉందమ్మా, ఉంది. కానీ ఐశ్వర్యం మన కళ్ళను కప్పేసింది. రక్తాన్ని పంచుకుని పుట్టిన అభిమానాన్ని కూడా చంపేసింది. చెల్లెని పెళ్ళినది ఎంతో ప్రేమతో పరిగెత్తుకొస్తే దాని లేనితనాన్ని ఆడిపోసుకున్నారు, దొంగదన్నారు. ఇంట్లో నుంచి పోయేదాకా తరిమి తరిమి కొట్టారు.
అమ్మా, మీ పాదాలు పట్టుకు చెప్తున్నానమ్మా, నేనే స్వయంగా అక్కని తీసుకురావడానికి వెళ్తాను. ఎలాగైనా అక్కని మన ఇంటికి తీసుకొస్తానమ్మా.
రాదమ్మా, రాదు. అది అభిమానం కలదు, మళ్ళీ ఈ గడప తొక్కదు. ఈ జన్మలో దాన్ని చూడలేదమ్మా.
విన్నారా? ఇది మనోవ్యాధి. ఎన్ని మందులిచ్చినా ప్రయోజనం లేదు. మీ పెద్దమ్మాయిని పిలిపించకపోతే చాలా ప్రమాదిస్తుంది.
ఏం చేయమంటారు డాక్టర్ గారు, ఏం చేయమంటారు? అది నేను పిలిస్తే రాదు.
ఆవిడేం కూతురయ్యా, తల్లి ప్రమాద స్థితిలో ఉన్నా రాదు.
అక్క ఇదేమీ తప్పులేదండి, అంతా మాదే తప్పు.
తప్పొప్పుల తర్వాత ముందు తల్లి ప్రాణం చూడండి. ఆలస్యం అయిన కొద్దీ అపాయం ముంచుకొస్తుంది.
అక్కయ్య కోసం మా సీనియర్ పంపవండి.
ఏం మనుషులమ్మా, ఇంతింత పగలు పట్టింపులు పెట్టుకుని పని మనిషిని పంపిస్తారా? మీకు ప్రాణాల కంటే పట్టింపులు ముఖ్యం అనుకుంటాను. డాక్టర్గా నేను చెప్పవలసిందంతా చెప్పాను. ఆ అమ్మాయి రాందే ఏం ప్రయోజనం లేదు. అటుపై మీ ఇష్టం.
నేను వెళ్తాను డాక్టర్, నేనే వెళ్తాను.
బాబుగారు,
ఏం సీనయ్యా, అక్కయ్య ఏది?
వాడిప్పుడు అక్కడ లేరటండి. వాడెప్పుడో ఊరొదిలి వెళ్ళిపోయారటండి.
ఆ ఊళ్ళోనే లేరు. నా తల్లి వెళ్ళిపోయిందా? ఊరొదిలి వెళ్ళిపోయిందా? పార్వతి, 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 పార్వతి.
అమ్మా,
కూడు మరి. నా 12 3 15.
15.
పార్వతి, పార్వతి, ఒక శుభవార్త.
ఏమిటాయన?
ప్రభుత్వం వారు సమిష్టి వ్యవసాయ క్షేత్రానికి నన్ను కార్యదర్శిగా నియమించారు.
అలాగా?
అవునండి.
చాలా సంతోషం నాయన.
నాన్న, నాన్న, అక్క ఎదురు దొరికిందానా?
ఏంటమ్మా? అలాగా?
బావకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం అయిందట.
ఏది? ప్రభుత్వం తెలంగాణలో ఒక సహకార వ్యవసాయ క్షేత్రాన్ని స్థాపిస్తోంది. దానికి డైరెక్టర్గా మందవల్లి వాస్తవ్యులు శ్రీ కస్తూరి శంకర్రావు గారిని నియమించి ఆంధ్రదేశంలో కల్లా ఆదర్శ గ్రామంగా నిర్మించిన వారు. తర్వాత ప్రభుత్వ సహాయంతో కామారెడ్డిగూడెంలో సొంత వ్యవసాయం పెట్టి ఒక్క సంవత్సరంలోనే సాగులోకి తెచ్చి అధిక పంటలు పండించి ప్రభుత్వ బహుమతిని అందుకున్నారు.
మావయ్య, నా పేరైనా పర్వాలేదు, మీ అమ్మాయి పేరైనా పర్లేదు, సర్దుకుంటాం. ఇప్పటికి తగలబెట్టింది చాలు, నన్ను చంపకు. ఇప్పుడేమైంది మావయ్య?
మామ అది కాదు మామ, అప్పులు రావులు వెనకాల పడుతున్నారు. అన్ని చోటాల అప్పులు చేశానా? అప్పులు చేసిన బజార్లన్నీ తప్పించి తిరుగుతున్నానా? ఇంకా తిరగడానికి బజార్లే లేవు.
లేకపోతే నిద్ర కొట్టేసుకుని ఇంట్లో కూర్చోపో.
వాట్ ఏమిటన్నా అంటావా?
ఏమన్నా అంటాను రా.
అంటావా? అంటే అన్నావు కానీ తిట్టు 10 రూపాయలు పడే.
ఇక నువ్వు అరిచి గీ పెట్టుకున్నా సరే ఒక దమ్మిడి కూడా ఇవ్వను.
ఇవ్వవా? ఇవ్వవా? ఇందా?
ఏమిటండి?
ఏమీ లేదు, మనం వెంటనే వెళ్ళాలి. Come on, pack up, pack up.
ఎలాగండి? అమ్మకు జబ్బుగా ఉంది, నేను వెళ్ళి అక్కని తీసుకురావాలి.
నేను ఇక్కడ డబ్బు లేకుండా చావాలి, అదేం కుదరదు మామా. I will see again. Come on, come on, రా.
అమ్మా
నాన్న.
ఊరుకోమ్మ, ఊరుకో. పేద చోటైనా పార్వతి బ్రతికే బాగుంది. నిన్ను డబ్బున్న చోట ఇచ్చాను, నిన్ను బాధ పెడుతున్నాను, నేను బాధపడుతున్నానమ్మా.
ఇప్పుడే చేయ లాభం లేదు మామా. ముందు డబ్బు, తర్వాత ఏడు.
నువ్వు వెళ్ళరమ్మా,
నో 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 నో, డబ్బుకి మీ అమ్మాయి తాకట్టు. డబ్బు ఎలా పడే మీ అమ్మాయి ఎలా ఎడుతుంది?
నేను ఇస్తాను అల్లుడు.
ఏమిటి చెయ్యా?
కాదు, డబ్బు డబ్బు డబ్బు.
వెరీ గుడ్ డార్లింగ్, నువ్వు వెళ్ళు.
అల్లుడు గారు దయచేయండి అయ్యా,
Thank you very much.
దయచేయండి.
I like you very much మామా. వెరీ గుడ్ మామా, వెరీ గుడ్. ఎదురాని డబ్బు రాని.
ఇస్తాను అల్లుడు, ఇస్తాను.
ఏంటి ఇస్తాను ఇస్తాను ఇస్తాను, ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇస్తా?
అలా అప్పుడు ఇస్తాను, నీతో చెప్పాను ఏంటి నేను?
అయ్యి బాబా మోసం దాదా, అదేం కుదరదు, ఇప్పుడే కావాలి నాకు.
అల్లుడు నీకు డబ్బేగా కావాల్సింది, అంతేనా?
అవును,
ఇస్తాను రా. రా చెబుతా.
అలా రా దారికి పద.